గురుగ్రహం వక్రగతిని వదిలిన తర్వాత మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగబోతున్నాయి, ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉండబోతున్నాయి, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక గురుగ్రహం ఇది చాలా ప్రముఖమైన గ్రహం. గురుగ్రహం సహజ శుభగ్రహం. జ్యోతిష శాస్త్రంలో స్థానకారకత్వాలు ఉంటాయి. రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు స్థానాలు ఇవన్నీ శుభస్థానాలు. రెండు అంటే ధనం, కుటుంబ సౌఖ్యం. ఐదు అంటే ఇన్వెస్ట్మెంట్, హైయర్ ఎడ్యుకేషన్. తొమ్మిదో స్థానం అంటే డివైన్, ఆధ్యాత్మికత, గురువులు, పెద్దలు. ఇక పదకొండో స్థానం అంటే సర్కిల్, లాభం, కోరికలు నెరవేరటం. వీటన్నిటినీ కూడా తెలియజేస్తుంది. ఇలాంటి శుభకారకత్వాలకు, భావనలకు ఆధిపత్యం వహించే గ్రహం గురుగ్రహం. అయితే ఈ గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది? వక్రగతిని వదిలిన తర్వాత గురుగ్రహం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది మకర రాశి వారికి? పంచమ అష్టమాధిపతి గురుగ్రహం తొమ్మిదో స్థానంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు వరకు ఉంటున్నారు. కానీ ఆరు నెలల పాటు గురువు రాహుతో ఉండటం వలన గురు చండాల యుగంలో ఉన్నారు కాబట్టి ఫలితాలు అంత మంచిగా రాలేదనే చెప్పాలి. మరికొంతకాలం నాలుగు నెలల పాటు అంటే వక్రీకరణ చెందటం వలన ఫలితాలు నెమ్మదిగా ఉంటూ వస్తున్నాయి. ఇక జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు గురుగ్రహం మిత్రక్షేత్రమైన మేషరాశిలో ఉంటుంది. ఫార్వర్డ్ మోషంలో ఉంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి? సాధారణంగా వక్రీకరణ వదిలిన తర్వాత ఏ రాశైనా మిత్రక్షేత్రంలో కానీ, స్వక్షేత్రంలో కానీ, బలమైన క్షేత్రంలో కానీ ఉన్నప్పుడు అదిచ్చే ఫలితాలు చాలా బాగుంటాయి. అన్ని శుభ ఫలితాలే ఉంటాయి. ఈ విధంగా మరి మకర రాశి వారికి గురుగ్రహం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది ఈ నాలుగు నెలలు అనే విషయాన్ని తెలుసుకుందాం. మకర రాశి మకర రాశికి శనీశ్వరుడు ఆధిపత్యం వహిస్తాడు. ఇక గురుగ్రహం ఉన్న స్థానం నాలుగో స్థానం. మకరం నుండి మూడు మరియు పన్నెండవ స్థానాల్లో గురుడవుతాడు. గురుగ్రహం ఉన్న స్థానం నాలుగో స్థానం కాబట్టి చతుర్థం అంటే మదర్, ప్రాపర్టీ, కుటుంబ సంతోషం, వాహనం ఇండికేట్ చేస్తాయి. ఈ విషయాలన్నిటికీ సంబంధించి విషయాలు తెలియజేస్తుంది ఈ చతుర్థం అంటే నాలుగో స్థానం. ఇంతకాలం గురు చండాల యోగంలో ఉన్నారు మేషరాశివారు. గురువు చండాల యోగంలో ఉండటం వలన వీరికి కన్ఫ్యూజన్, క్లారిటీ అనేది లేకపోవటం, దీంతో నిర్ణయాలు సరిగ్గా తీసుకోకపోవటం.
ఇక ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా క్లయింట్స్ దొరక్కపోవటం, డీల్స్ కుదరకపోవటం, కుటుంబంలో సంతోషం లేకపోవటం, అన్నీ ఉన్నా ఏదో వెలితిగా ఉండటం, ఇవన్నీ కూడా వస్తూ జరిగాయి. ఇక ఎప్పుడైతే గురుగ్రహం వక్రగతిని వదిలిందో అప్పుడు వీరు ఒక క్లారిటీ మైండ్తో ముందుకు వెళతారు. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక గతంలో కుటుంబంలో సంతోషం అనేది ఉండేది కాదు. తల్లిగారికి ఆరోగ్యం బాగోకపోవటం, అదేవిధంగా వీరి యొక్క సంతానంతో ఏదో ఒక గొడవలు, ఇబ్బందులు, నష్టాలు ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఏదో కోల్పోవటం, ప్రయాణాల్లో ఇబ్బందులు పడటం, ఇవన్నీ కూడా ఇంతకాలం జరిగాయి. ఈ అన్ని పరిస్థితుల నుండి క్లారిటీ ఆఫ్ మైండ్తో వీళ్ళు ముందుకు వెళతారు. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. వీరి సంతానంతో సఖ్యతగా ఉంటారు. అంతేకాదు వీరి తల్లిగారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే ఉద్యోగపరంగా మంచి ఫలితాలు ఉంటాయి వీరికి. ఉద్యోగపరంగా ముందుకు వెళతారు. ఒక ఉద్యోగం నుంచి మారి మరో ఉద్యోగానికి వెళ్ళటం కానీ, ఒక బ్రాంచ్ నుంచి మరొక బ్రాంచ్కి వెళ్ళటం కానీ, ఇతర ప్రాంతానికి వెళ్ళటం కానీ ఇటువంటివి గోచరిస్తున్నాయి మకర రాశి వారికి. ఇక గురుదృష్టి పది పదకొండు స్థానాల మీద పడుతుంది. దీంతో వృత్తిపరంగా బహుదూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది వీరు. ఈ విదేశీయానం శుభాలను ఇస్తుందా అంటే ఖచ్చితంగా శుభ ఫలితాలనే ఇస్తుంది. ఇక ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇంట్లో పూజలు చేయించుకోవటం, యాగాలు చేయించుకోవటం, ఇటువంటి శుభ కార్యక్రమాలు కూడా చేపడతారు మకర రాశివారు. ముఖ్యంగా మకర రాశివారు ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఈ నాలుగు నెలల కాలం పాటు. అదేంటంటే జంతువుల విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. అవి కుక్కలు గాని, ఆవులు, ఇతరత్రా జంతువులు, పిల్లులు ఏవైనా కావచ్చు. మొత్తానికి జంతువుల వల్ల ఇబ్బందులు కలిగించే అవకాశాలైతే గోచరిస్తున్నాయి వీరి గ్రహ ఫలితాలను బట్టి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక చతుర్థంలో ఉన్న గురుదృష్టి అష్టమం మీద ఉంది. కాబట్టి ఇంతవరకు అంటే గతంలో బంధువుల్లో కాస్త చెడు పేరు, సమాజంలో బయట వ్యక్తుల్లో వీరంటే ఒక చెడు అభిప్రాయం, చెడు పేరు, చులకన భావం ఇవన్నీ కూడా ఉండేవి. కానీ ఇప్పుడు అవన్నీ కూడా తొలగిపోతాయి. వీరి బంధువులతో సత్సంబంధాలు ఉంటాయి. బంధువుల్లో మంచి పేరు ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి వీరికి. ఇక మకర రాశి వారికి గవర్నమెంట్ సంబంధమైన విషయాలు బాగా కలిసొస్తాయి. గవర్నమెంట్కి సంబంధించి పనులు ఏమైనా ఆగిపోయినట్టయితే అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతాయి. అవి శుభ ఫలితాలనే ఇస్తాయి.
ఇక గతంలో సంతాన సంబంధమైన సమస్యలతో వీరు సతమతమవుతూ ఉండేవారు. ఇప్పుడు అవన్నీ కూడా తొలగిపోతాయి. వీరి సంతానంతో మంచి ర్యాపో ఉంటుంది వీరికి. అంతేకాదు, వివాహమయ్యి సంతానం లేని వారికి నూతన సంతానం కలుగుతుంది. సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. అంతేకాదు, వీరి సంతానం విద్యలో రాణిస్తారు. ఇక బహుదూర ప్రయాణాలు వీరికి బాగా కలిసొస్తాయి. ఇక విద్యార్థులకి సమయం చాలా బాగుందనే చెప్పాలి. ఇంతకాలం విద్యార్థులు ఏ కోర్సు నేర్చుకోవాలి, ఏది చదవాలి అనే విషయంలో కన్ఫ్యూజన్తో ఉంటూ ఉంటారు. ఈ కన్ఫ్యూజన్ వల్ల ఇబ్బందులు కూడా తలెత్తి ఉంటాయి వీరికి. కానీ ఇప్పుడు అవన్నీ కూడా తొలగిపోతాయి. వీరికిప్పుడు గురువు సపోర్ట్ ఉంది. పెద్దల సహకారం, తల్లిదండ్రుల అండదండలు అన్నీ ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో, క్లియర్ మైండ్తో ముందుకు వెళతారు. వీరికి ఒక ధైర్యం అనేది ఉంటుంది. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది మంచి, ఏది చెడు అనేది వీరికి అన్నీ తెలుస్తాయి. కాబట్టి మొత్తం మీద గురు దృష్టి మకర రాశి వారి మీద ఉంది. కాబట్టి వీరికి ఈ నాలుగు నెలల సమయం చాలా కీలకమైంది. ఈ సమయంలో ఏ పనులు ప్రారంభించాలన్నా, ఏ పని చెయ్యాలన్నా, ఏ కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా ఇది మంచి సమయమనే చెప్పాలి. వీరి ఉద్యోగ వ్యాపారాలు రాణిస్తాయి. బహుదూర ప్రయాణాలుంటాయి. తల్లిగారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. సత్సంతానం ఉంటుంది. అన్నింటికీ మించి విద్యార్థులకు సమయం చాలా బాగుంది. ఇక వీరు చేయవలసిన దేవతారాధన, వీరు శివారాధన చెయ్యాలి. సుబ్రహ్మణ్య స్వామివారిని ఆరాధించాలి. హనుమాన్ ఆరాధన చెయ్యాలి. ఇక ముఖ్యంగా ఫిబ్రవరి ఐదు నుండి మే ఒకటి వరకు ప్రాపర్టీ, ధన సంబంధమైన విషయాలు వీరికి బాగా కలిసొస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.